హాయ్ అండి, నమస్తే. Welcome to H&U vlogs. బాగున్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. అయితే వీడియో ఏంటి అంటే మన ఫ్రీ క్లాసెస్లో సెకండ్ క్లాస్ అండి ఇది. ఇందులో నేనేం నేర్పిస్తాను అంటే thread wrapping ఎలా చేయాలి బ్యాంగిల్కి అనేది నేర్పిస్తాను. అయితే నేను 6 కట్ బ్యాంగిల్ పైన thread wrapping అనేది చేసి చూపిస్తానండి. ఇందుకోసం ర్యాపింగ్ కోసం నేనైతే థ్రెడ్ ఎన్ని లైన్స్ తీసుకున్నాను అని అంటే ఒక 23 లైన్స్ అయితే తీసుకున్నానండి. చూపిస్తున్నాను కదా, ఇవి 23 లైన్స్ అయితే తీసుకున్నాను. ఇంత పొడుగ్గా తీసుకున్నాను. ఇన్ని లైన్స్ తీసుకొని అయితే ఈ చివరన సమానంగా కట్ చేసుకోవాలండి. స్ట్రైట్గా ఉండేలాగా, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ దారం కాకుండా ఇలాగ స్ట్రైట్గా కట్ అయితే చేసుకోవాలి. చేసుకున్నాక గమ్ అయితే నేను ఫ్యాబ్రిక్ గ్లూ వాడుతున్నానండి. బ్యాంగిల్ ర్యాపింగ్ కోసం అయితే నేను ఫ్యాబ్రిక్ గ్లూనే వాడతాను. ఈ గమ్ అనేది ఈ థ్రెడ్కి ఇలా ఈ లైన్స్కి చివరన సమానంగా కట్ చేసుకున్నాం కదా, ఇక్కడైతే కొంచెం గమ్ అప్లై చేసుకోవాలండి. చేసుకొని ఇలాగ వేళ్ళతో ఇలా అనుకోవాలి. కొద్దిగానే అప్లై చేసుకోవాలండి, ఎక్కువ అప్లై చేసుకో అవసరం లేదు, కొద్దిగా అప్లై చేసుకోవాలి. ఈ వేళ్ళతో ఇలా అనుకుంటే సమానంగా వస్తుంది. అనుకున్న తర్వాత ఇదైతే గమ్ము డ్రై అయిన తర్వాత ఈ బ్యాంగిల్ ఉంది కదా, బ్యాంగిల్కి లోపల సైడు కొంచెం అయితే గమ్ అప్లై చేసుకోవాలండి. కొద్దిగా అప్లై చేసుకొని వేలితో గమ్ము కొంచెం అటు ఇటు అనుకొని థ్రెడ్ దీనిపైన పెట్టుకొని ఇలా అంటించుకోవాలండి. అంటించుకున్న తర్వాత ఇది డ్రై అయ్యేదాకా వెయిట్ చేయండి. ఎందుకంటే డ్రై అవ్వకపోతే ఈ గమ్ అనేది మన చేతికి అంటుకుంటుంది కదా, అది మళ్ళీ మనం చుట్టుకున్నప్పుడు థ్రెడ్కి అయితే అంటుకుంటుందండి. అయితే మన చేతికి అంటుకున్న గమ్ అనేది ఈ థ్రెడ్కి అంటుకొని అంత వైట్గా కనిపిస్తుందండి. ఆ గమ్ము డ్రై అయినా కూడా అంత వైట్గా ఇలాగ కనిపిస్తుంది. అట్లాగని చెప్పేసి మనం దారం డ్రై అయిన తర్వాత మనమైతే థ్రెడ్డింగ్ చేసుకోవాలండి. చూపిస్తున్నాను కదా, ఇదైతే ఆరిపోయింది. ఆరిపోయాక ఇలా బొటనవేలుతో ఈ థ్రెడ్ని గట్టిగా పట్టుకొని దారం ఇలా దీని చుట్టూ చుట్టుకోవాలండి. ఒక ఫింగర్ సహాయంతో థ్రెడ్ అనేది అటు సైడ్ థ్రెడ్ తీసిన తర్వాత ఈ ఫింగర్ సహాయంతో గట్టిగా లాగి పట్టుకోవాలండి. ఎందుకంటే మనం ఫింగర్తో పట్టుకోకపోతే థ్రెడ్ అనేది లూజ్ అయిపోతుంది, నీట్గా రాదు, లూజ్ అయిపోతుందండి. ఫింగర్ సహాయంతో గట్టిగా నొక్కి పట్టుకొని ఇట్లాగా చుట్టూ ట్యాప్ చేసుకోవాలి. లోపలున్న బ్యాంగిల్ బేస్ అనేది కనిపించొద్దండి థ్రెడ్డింగ్ చేసుకున్న తర్వాత, అలాగ చేసుకోవాలి. ఈ థ్రెడ్ అనేది ఒకదానిపైన ఒకటి కాకుండా ఇలాగ సమానంగా వెడల్పుగా అనుకోవాలండి. ఒకదానిపైన ఒకటి అట్లాగా మనం బ్యాంగిల్కి చుట్టుకుంటే బ్యాంగిల్ సైజ్ అనేది తగ్గిపోతుంది, చిన్నగా అయిపోతుందండి బ్యాంగిల్. ఎక్కువ లావుగా దారం చుట్టుకుంటే సన్నగా చుట్టుకోవాలి, ఇలాగ వెడల్పు అనుకోవాలి. దారం కూడా ఇలా క్రాస్గా చుట్టుకోవద్దండి, ఎందుకంటే కుందన్స్ అంటించేటప్పుడు అది లూజ్ అయిపోతుంది. ఇట్లా స్ట్రైట్గానే చుట్టుకోవాలి.
కొంతమంది అయితే క్రాస్గా చుట్టుకుంటారు. అలా చుట్టుకోవడం కంటే స్ట్రైట్గా చుట్టుకుంటేనే బాగుంటుంది బ్యాంగిల్. ఇలాగ బ్యాంగిల్ మొత్తం చుట్టుకున్న తర్వాత చివరికి వచ్చిన తర్వాత థ్రెడ్ మిగిలిపోతుంది కదా, దాన్ని ఇలాగ కొంచెం థ్రెడ్ ఉంచుకొని కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత గమ్ అనేది ఇక్కడ అప్లై చేసుకోవాలి. బ్యాంగిల్ పైన చివరికి అప్లై చేసుకొని మనం వేలుతో కొంచెం థ్రెడ్కి కూడా అప్లై చేసుకోవాలి. చేసుకొని ఆ థ్రెడ్ అనేది బ్యాంగిల్ లోపల సైడ్ అంటించుకోవాలండి. ఇట్లా చూపిస్తున్నాం కదా, ఇలా అంటించుకోవడం ద్వారా ఇది నీట్గా కనిపిస్తుంది. ఇలా అంటించుకున్నాను చూడండి. ఇలాగా బ్యాంగిల్ అయితే ర్యాపింగ్ అయిపోయిందండి. చూడండి నీట్గా ఉంది. లోపల బేస్ కూడా కనిపించట్లేదు కదా, అలాగా బేస్ అయితే లోపలిది కనిపించొద్దండి, బ్యాంగిల్ బేస్. అలా కనిపిస్తే థ్రెడ్డింగ్ సరిగ్గా లేనట్టేనండి. చూసారు కదా, ఇదైతే thread wrapping అండి, అయిపోయింది. నీట్గా కనిపిస్తుంది కదా. మీకు ఇంకేదైనా డౌట్ ఉంటే కామెంట్స్లో అడగండి. Thank you, thanks for watching.